నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని bachala kura pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు సైతం ఈజీగా చేసుకునే రెసిపీ. చాలా సింపుల్గా మనకి చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తింటే. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చూడండి, నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకొని వద్దామండి. ఇది రెండు మూడు సార్లు కడుక్కొని రావాలి. మరి ఇక్కడ బచ్చల కూర అయితే ఒక మూడు కట్టలు తీసుకున్నాను నేను. మీడియం సైజు మూడు కట్టలు బచ్చల కూర తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ బచ్చల కూరని మనము పప్పులో వేసి చేసుకోవాలి. శుభ్రంగా నీట్గా పెట్టి కడిగి పెట్టి వడారబెట్టాను అనమాట, నీళ్ళంతా పోయే వరకు. ఇప్పుడు కందిపప్పు కడిగి తీసుకున్నాను. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ బచ్చల కూర అంతా కూడా తీసి కుక్కర్లో వేసేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఈ విధంగా అంతా వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసాను. కొంచెం ఆకుకూర కాబట్టి తక్కువ సాల్ట్ వేసుకోండి. చిటికెడంతా మెంతిపొడి, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసాను. అలా వేసుకోండి. తర్వాత మిగతా ఏం వేయాలో చూద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా అన్నీ ఇందులో వేసేసుకుని ఉడికించుకోవాలన్నమాట. తర్వాత కారం వేసుకుందాము. ఒక స్పూన్ అంత కారం వేసాను. తగినంత, మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. అలాగే రెండు టమాటా తీసుకొని కట్ చేసి వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సగం వేసాను. మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఉల్లిపాయ అయితే నిలువుగా చీల్చి వేసాను సన్నగా, ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలా కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు పైకి పొంగకుండా ఉంటుందండి. అందుకని ఆయిల్ వేసుకుంటే నీట్గా విజిల్ వస్తుంది, మంచిగా పొంగకుండా ఉంటుందన్నమాట కుక్కర్ పైన. ఈ విధంగా కలిపేసాను. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా విజిల్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాను. చూడండి, మనకి కుక్కర్ అంతా విజిల్ పోయిన తర్వాత ఈ పప్పు ఇలా రుబ్బుకోవాలి. అలా మెదుపుకుంటే మనకి మెదిగిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఈ బచ్చల కూర పప్పు చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక టమాటో సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోస్తున్నాను. అడుగును గసి గట్ర రాకుండా వేసేసుకోవాలి ఆ పులుసు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇది మనకి దగ్గరగా అవుతుందండి కర్రీ, అది చూసుకొని వాటర్ వేసుకోవాలి. మనం ఇప్పుడు తాలింపుకు సిద్ధం చేసుకుంటున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత నాలుగు పావులు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. మరి ముందుగా అయితే వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి నాలుగైదు తీసుకొని కచ్చపచ్చగా దంచాను. వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుంది పప్పులోని. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, అవి వేయించుకుందాం. అలాగా అలా వేయించుకోండి. తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపినవి ఒక స్పూన్ అన్ని వేసుకున్నాను. అవి కూడా చిటపటమంటున్నాయి బాగాను. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాము. మూడు ఎండుమిర్చి తీసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయల సగం ఉంచాము కదా నిలువుగా చీల్చిని, అవి కూడా వేసేసాను. అవి కూడా అలా ఉడికించేసుకోవాలి. చాలా బాగుంటుంది పోపులో అలా ఉల్లిపాయలు ఉడికి ఉడకనట్టుగా ఉంటే తినేటప్పుడు పప్పులో చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ విషయాన్ని గమనించండి. ఒకసారి అలా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను ఫ్లేవర్ కోసము, చాలా బాగుంటుంది. అది కొంచెం పచ్చివాసన పోయే విధంగా అది కూడా వేయించేసుకుందాము. చిటికెడంతా ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా కలిపేసుకుందామండి. ఆ విధంగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలపాలండి. కరివేపాకు కొంచెం వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లో ఉంచుకొని అలా తిప్పుకోవాలి. ఎందుకంటే పోపు మాడిపోకుండా ఉండాలి. పోపు మాడిపోతే పప్పు ఫ్లేవర్ మారిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మనము పోపు రెడీ అయిపోయింది కదా, మనం ఉడికించుకొని మెదుపుకొని ఉంచుకున్న పప్పు అయితే వేసేసాను. అలా మూత కొంచెంసేపు అలా ఉంచితే ఆ పోపు అనేది ఫ్లేవర్ బయటికి పోకుండా ఉంటుంది. పప్పు అయితే కమ్మగా ఉంటుందన్నమాట, కమ్మ కమ్మగా ఉంటుంది. చూడండి, మనకి బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అలా ఉడికించేసుకుందాము. అలా ఉడికించేసుకున్న తర్వాత మరిగించిన తర్వాత మనకు కొంచెం దగ్గర అవుతుంది పప్పు. ఈ విషయాన్ని గమనించండి. మీకు కొంచెం పలసగా కావాలనుకునేవారు వాటర్ వేసుకోవచ్చు. లేదు ఈ విధంగా ఉంటే సరిపోతుందంటే ఈ మాదిరిగా సరిపోతుందన్నమాట. మనకు కొంచెం దగ్గర అవుతుంది మరిగిన తర్వాత. ఈ విషయాన్ని మాత్రం గమనించండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది బచ్చల కూర పప్పు అయితే. కమ్మ కమ్మగా నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకా అసలు అమృతంలా ఉందన్నమాట. ఆ రుచే వేరు, చెప్పనవసరం లేదు, ఇంకంత రుచిగా ఉందన్నమాట నెయ్యి వేసుకొని తింటే. ఇంత టేస్టీకరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి ప్రతి ఒక్కరూ కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారైనా సరే, నోటిఫికేషన్ అందిన వారైనా సరే, మామూలుగా వీడియో కనిపించినా దుర్గాస్ కిచెన్ తప్పగా చెక్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, మనకి ఈ విధంగా మరిగించుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి వేరే బౌల్లో షిఫ్ట్ చేస్తున్నాను. అంత కమ్మదనంగా ఉందంటే ఈ బచ్చల కూర పప్పు మాటల్లో వర్ణించలేనిదండి, అంత బాగుంది. ఎంతో గుమగుమలాడే bachala kura pappu ready అయిపోయింది మనకి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి, ఈ టేస్ట్ని ఆస్వాదించండి మీరు కూడా. మరి ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.